ఇప్పుడు మనం వేదాంత నిర్ణయంలో 91వ శ్లోకం, ఈ శ్లోకాన్ని చూద్దాం. నైవాభాసం సృష్టేత్ కర్మ మిథ్యోపాదమపి స్వయం కుతో అధిష్టానమత్యత్వం ఇది వేదాంత డిండిమః. శరీరంలో మనస్సు, బుద్ధి, ప్రాణము, ఇంద్రియాలు ఈ నాలుగేనండి కర్మం చేసేది, మిగిలినవేవి కాదు. కర్మ చేసేది ఏమిటి? శరీరం కర్మ చేస్తోంది అంటే శరీరంలో ఉన్నటువంటి మనస్సు, బుద్ధి, ప్రాణము, ఇంద్రియాలు ఇవే కర్మం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కర్మ శరీరం వరకే ఉంటుంది, అంతేగాని పరమాత్మని తాకదు, పరమాత్మ దాకా వెళ్ళదు. ఇంకొక విషయం ఏమంటే ఈ దేహము అనేది అనిత్యమైనటువంటిది, ఇదే నిత్యం కాదు. కాబట్టి ఈ అనిత్యమైనటువంటి దేహం చేసిన కర్మ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళదు కదా, అది వెళ్ళలేదు. అదే చెప్తుంది ఇక్కడ ఈ వేదాంత నిర్ణయము. ఈ దేహం చేసేటువంటి కర్మ, ఈ దేహం కూడా అత్యంత నిర్మలమైనటువంటి ఆత్మను తాకగలుగుతుందా? ఆత్మ దగ్గరికి వెళ్ళగలుగుతుందా? అది వెళ్ళలేదు కదా అని అంటోంది. అంటే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడు? దేహం వేరు, ఆత్మ వేరు. దేహం చేసినటువంటి కర్మని దేహమే అనుభవించాలి, అంతేగాని దేహం చేసిన కర్మ ఆత్మ దగ్గరికి వెళ్ళదు. ఆత్మకి కర్మకి ఏ రకమైన సంబంధము కూడా లేదు అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. అసలు ఇక్కడ ఒక విషయం చూద్దాం మనం. దేహం కర్మ చేస్తోంది అన్నాం. దేహం కర్మ చేస్తోంది. సరే, అసలు ముందు కర్మ అంటే ఏమిటి చూడండి. కర్మ అంటే ఏమిటి? విధి విధానంగా మనం చేసేటటువంటి లేదా చేయవలసినటువంటి పని అది ఏదైతే ఉన్నదో దాన్నే కర్మ అని అంటారు. కర్మ అంటే మతపరమైనటువంటి కార్యము అని నిఘంటువు చెప్తాను. జీవితంలో ప్రతి మానవుడు కూడా కర్మ చేయాలి. కర్మ అంటే పని. కర్మ చేయాలి అంటే ఏదో ఒక పని చేయాలి. జీవితంలో ప్రతి మానవుడు కూడా తప్పనిసరిగా ఏదో ఒక పని చేయాలి.
అసలు మనం చేయవలసినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. ఆ చేయవలసినటువంటి పనులనే కర్మ అని అంటూ ఉన్నాం. ప్రతిరోజు మనం ఇంట్లో కొన్ని పనులు చేస్తూ ఉంటాం. పూజలు, వ్రతాలు, జపము, యజ్ఞము, యాగము, ఇలాంటివన్నీ కూడా. వీటన్నింటినీ కూడా మనం కర్మ అనే అంటాం. అయితే మనం చేసే కర్మ నాలుగు రకాలుగా ఉంటుంది. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, అలాగే కామ్యకర్మ, నిషిద్ధ కర్మ అని మొత్తం కర్మలు నాలుగు రకాలుగా ఉంటాయి. నాలుగు రకాలైనటువంటి కర్మలు. దీంట్లో అసలు ఈ కర్మలు ఏమిటో ఒక్కసారి చూడండి. మొట్టమొదటిది నిత్యకర్మ. ప్రతినిత్యము తప్పనిసరిగా నువ్వు చేయవలసినటువంటి పని ఏదైతే ఉన్నదో దాన్ని నిత్యకర్మ అని అంటారు. ప్రతిరోజు నువ్వు తప్పనిసరిగా ఆ కర్మను చేసి తీరాలి. ఇంకా రెండో మాట లేదు, చేయాలి. చేయకపోతే ఏమవుతుంది? చేస్తే పుణ్యం వస్తుందా? చేయకపోతే పాపం వస్తుందా? ఏమవుతుంది? ఇక్కడ ఈ రకమైనటువంటి నిత్యకర్మ చేస్తే పుణ్యమేం రాదు, చేస్తే పుణ్యమేం రాదు, కానీ చేయకపోతే పాపం వస్తుంది. చూడండి విచిత్రం. ఇక్కడ ఈ కర్మ చేయటం వల్ల నీకేమి కొత్తగా పుణ్యము అనేది రాదు, కానీ ఈ కర్మ కనుక నువ్వు చేయకపోతే పాపం వస్తుంది. ఏమిటండి అంత పెద్ద కర్మ అది? స్నానం చేయాలయ్యా. చాలా తేలిగ్గా చెప్పాలి అంటే, నీకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలి అంటే స్నానం చేయాలి. స్నానం చేయకపోతే ఏమవుతుందండి? శరీరం కంపు కొడుతుంది. స్నానం చేస్తే పుణ్యం వస్తుందా? పుణ్యమేం రాదు, శరీరం కంపు కొట్టకుండా ఉంటుంది, అదే పుణ్యం నీకు. శరీరం వాసన కొట్టకుండా ఉంటుంది, అదే పుణ్యం. చేయకపోతే వాసన కొడుతుంది. ఇది నిత్యకర్మ. కాబట్టి ఈ కర్మ మనం చేసి తీరాలి. లోకంలో అన్ని జీవులు చేస్తున్నాయా? చేయవు. ఒక్క మానవుడికే ఈ ఉన్నటువంటి ఈ విధి విధానాలన్నీ జంతువులకు ఉండవు. కాబట్టి మిగిలిన జీవులు చేస్తున్నాయా, నేను కూడా చేయను అని అంటే మిగిలిన జీవుల్ని మనం జంతువులు అని అంటున్నాం, నిన్నే మానవుడు అంటున్నాం.
నేను కూడా చేయనండి అంటే నువ్వు కూడా జంతువుతో సమానమే. అలా చేయని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళంతా జంతువుతో సమానమే. అయితే అన్ని ప్రాంతాల్లో వాళ్ళు చేయరు కదా. ఇక్కడ ఇది కూడా ఉంటుంది. అన్ని ప్రాంతాల వాళ్ళు అంటే ఈ కర్మలు చేసేటప్పుడు దేశ కాల మాన పరిస్థితుల్ని బట్టి ఈ కర్మలు చెప్పబడతాయి. దేశకాలమాన పరిస్థితుల్ని బట్టి చెప్పబడతాయి. ఎడారి ప్రాంతంలో ఉండేవాడికి, అతి శీతలమైనటువంటి అంటార్కిటికాలో ఉండేవాడికి ఒకటే నియమం ఉండదు. ఎడారి ప్రాంతంలో ఉండేవాడు అత్యంతమైనటువంటి ఉష్ణోగ్రతలో ఉంటాడు. ప్రతి క్షణం వాడికి చెమట పట్టేస్తూ ఉంటుంది. వాడి ప్రతి ఇంట్లోనూ కూడా ఏసీలు ఉన్నప్పటికీ ఆ ఏసీలు కూడా ఆనవు, పనిచేయవు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. అందుకే వాళ్ళు స్నానం చేయటంతో పాటు సుగంధ ద్రవ్యాలు, సెంటు, అత్తరు లాంటివి కూడా వాళ్ళు వాడుతూ ఉంటారు. అదే అతి శీతలమైనటువంటి ప్రాంతము ఇప్పుడు కెనడా, అమెరికాలో కొంత భాగం ఇవన్నీ ఉన్నాయనుకోండి. ఆ ధ్రువ ప్రాంతాలకు దగ్గరగా ఉంటాయి ఇవి. అక్కడ వాతావరణం వేరుగా ఉంటుంది. అంటే హిమాలయాల్లో ఉండేవాడు ప్రతిరోజు 2 పూట్ల స్నానం చేస్తాడా అండి? చేయడు. ఎందుకని? వాడి శరీరం అంతగా అలసిపోదు, అంత తేలిగ్గా చెమట పట్టదు. కాబట్టి దేశకాలమాన పరిస్థితులు వీటి మీద ఆధారపడి ఈ కర్మలు నిర్ణయించబడి ఉంటాయి. రెండోది నైమిత్తిక కర్మలు. ఏదో ఒక నిమిత్తము మనం చేసే కర్మనే నైమిత్తిక కర్మ అని అంటాం. ఏదో ఒక నిమిత్తం. ఈ రకమైనటువంటి కర్మ చేయటం వల్ల పుణ్యం అనేది ఏం రాదు. చేయకపోతే పాపం వస్తుంది లేదా బాధ కలుగుతుంది. ఈ కర్మ చేయటం వల్ల, నైమిత్తిక కర్మ చేయటం వల్ల నీకేమి కొత్తగా పుణ్యం అనేది రాదు. చేయకపోతే పాపం వస్తుంది. ఏమవుతుందండి? నిమిత్తము ఏమవుతుంది? దేని నిమిత్తం? నువ్వు బాట వెంబడి నడిచి పెడుతూ ఉన్నావు, కాల్లో ముళ్ళు గుచ్చుకుంది.
ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆ ముళ్ళుని తీసేయాలి. ఆ ముళ్ళుని తీసేయటమే నైమిత్తిక కర్మ. దాని నిమిత్తమే కర్మ చేస్తున్నాం. చేతనైతే నువ్వు తీసేసుకోవాలి, లేదా పక్కవాడిని ఎవడన్నా పిలిచి నాయనా నా కాళ్ళు ముళ్ళుని తీరాని తీర్చుకోవాలి. లేకపోతే నువ్వు అడుగు నేల మీద వేయలేవు. ఆ ముళ్ళు కలుక్కు కలుక్కుమంటూ ఉంటుంది లోపల, విపరీతమైన బాధ పెడుతుంది. అది మొదటి రోజున. రెండో రోజున అది కాస్త సెప్టిక్ అవుతుంది. మూడో రోజున పస్ ఫామ్ అవుతుంది, చీము పడుతుంది. అప్పుడు ఆ కాలు కాస్త వాసి రోల్ అవుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి నైమిత్తిక కర్మలు ఇవి మనం చేసి తీరాలి. ఆ నిమిత్తం చేసేటువంటి కర్మ. ఈ కర్మ చేస్తే నీకేం ఎక్స్ట్రా పుణ్యం వచ్చేది ఏమి ఉండదు. చేయకపోతే ఇబ్బంది వస్తుంది, కాలు కదపలేవు, నడవలేవు. మూడోది కామ్యకర్మ. ఏదైనా ఒక కోరిక తీరాలి అంటే మనం చేసే కర్మలు, వాటినే కామ్యకర్మలు అని అంటారు. ఏదైనా ఒక కోరిక కోసం, కామ్యం కోసం. ఏమిటండి? యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, వ్రతాలు, జపాలు, తపాలు ఇవన్నీ కూడా కామ్యకర్మలు. ఈ కర్మ చేస్తే పుణ్యం వస్తుంది, చేయకపోతే ఏమీ రాదు. కర్మ చేస్తే పుణ్యం వస్తుంది, మరుజన్మ ఉత్తమమైనటువంటి జన్మ కలుగుతుంది. అది ఇక్కడ కర్మ చేస్తే పుణ్యం వస్తుంది. ఇక నాలుగోది నిషిద్ధ కర్మలు. అంటే మనం చేయకూడనటువంటి కర్మలు ఇవి, ఆచరించకూడనటువంటి కర్మలు. ఇవి చేయకపోతే పుణ్యమేం రాదు, పాపం అంతకన్నా రాదు. చేస్తే మాత్రం పాపం వస్తుంది. ఇటువంటి కర్మలు కనుక మీరు చేశారంటే అప్పుడు మీకు పాపం వస్తుంది. అది జరిగేది. ఏమిటివి ఈ నిషిద్ధ కర్మలు? ఏమిటి? అభిచార ప్రయోగాలు, క్షుద్ర పూజలు, ఇవన్నీ చేస్తే పాపం వస్తుంది, అంతేగాని పుణ్యమేం రాదు. ఈ రకంగా కర్మ అనేది నాలుగు విధాలుగా చెప్పబడుతోంది. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, కామ్యకర్మ, అలాగే నిషిద్ధమైనటువంటి కర్మ అని మొత్తం నాలుగు రకాలైనటువంటి కర్మలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఇప్పుడు నీకు మోక్షం కావాలి. మోక్షం కావాలి అంటే ఈ కర్మల్లో ఏది పనికిరాదు. ఈ ఉన్నటువంటి కర్మలేవి కూడా మోక్షాన్ని ఇచ్చే కర్మలు కాదు. మరి ఏమిటండి మోక్షం కావాలంటే ఏం కావాలి? జ్ఞానదేవత కైవల్యం. జ్ఞానం వల్లనే నీకు మోక్షము అనేది వస్తుంది. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని ఊరికే మాట చెప్పడం కాదు, మనస వాచ కర్మణ నువ్వు భావన చేయాలి. అహం బ్రహ్మాస్మి అని నువ్వేదో పుస్తకాల్లో ఉన్నది కాబట్టి నేను చూసి చదివేశాను, నాకు తెలిసిపోయింది, ఇలాంటి ఈ మాటలు ఈ వేషాలు ఏం పనికిరావు. ఇక్కడ సరిగ్గా నీకు తెలిస్తేనే ఇక్కడ త్రాసు అనేది ధర్మబద్ధంగా ఉంటుంది. ఇక్కడ మోసం చేయటం అనేది కుదరదు. అహం బ్రహ్మాస్మి, నేనే పరమాత్మ స్వరూపాన్ని, అయమాత్మ బ్రహ్మ, నా ఆత్మే బ్రహ్మమయమై ఉన్నది, ఇలా నువ్వు మనస వాచ కర్మణ భావన చేయగలిగితే అప్పుడు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మని తెలుసుకున్నటువంటి వాడు కూడా బ్రహ్మమే అవుతాడు అనే సూత్రం. నీకు బ్రహ్మని గురించి తెలిసింది కాబట్టి నువ్వు కూడా పరబ్రహ్మ స్వరూపమే అవుతావు, సాక్షాత్తు బ్రహ్మమే అవుతావు. ఇది ఇక్కడ చెప్తూ ఉన్నది. మొత్తం మీద మనకి తెలియదు ఏమిటి అంటే, కర్మలు చేయటం వల్ల స్వర్గాది లోకాలు వస్తాయి. ఒక స్వర్గమే కాదు, ఊర్ధ్వలోకాలకి పోతారు అంటే కేవలం మీకు స్వర్గమే కాదు. మనకి ఎక్కువగా వినిపించేది స్వర్గం అంతే. కానీ ప్రతి వాళ్ళు స్వర్గానికే కాదు, మిగిలినటువంటి లోకాలు ఇంకా చాలా ఉన్నాయి. ముక్తాత్మ కోరుకున్నటువంటి చోటికి పోగలడు అని చెప్తోంది. మాతృలోకాలు, పితృలోకాలు, భ్రాతృలోకాలు, భగినీ లోకాలు, గంధమాదన లోకాలు, ఇవి చాలా ఉన్నాయి పైన. అక్కడ కూడా సుఖాలే ఉంటాయి. కాబట్టి ఈ లోకాల్లో ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలుగుతాడు మానవుడు. కాబట్టి జ్ఞాని అయినటువంటి పురుషుడు మోక్షం పొందుతాడు. కర్మలు చేయటం వల్ల ఇదిగో ఈ స్వర్గాది లోకాలన్నీ కూడా అనుభవిస్తాడు.
స్వర్గంలో కానీ నరకంలో కానీ కొంతకాలం ఉంటాడు. పాపపు కర్మలు చేస్తే నరకానికి పోతాడు, పుణ్యం కర్మలు చేస్తే స్వర్గానికి పోతాడు. అక్కడ ఎంతకాలం ఉంటాడండి? ఇతని పేరు భూలోకంలో చెప్పుకునేంత వరకు అతను ఆ స్వర్గాది లోకాల్లో లేదా నరకాది లోకాల్లో అక్కడే ఉంటాడు. నీ పేరు ఎంతకాలం అయితే భూమి మీద చెప్పుకుంటారో అంతవరకు నువ్వు అక్కడే ఉంటావు. ఎంతకాలం చెప్పుకుంటారండి? నువ్వు చేసినటువంటి పని ఎంత గొప్పదైతే అంతకాలము నీ పేరు చెప్పుకుంటారు. దీనికి ఉదాహరణ ఏమిటి అంటే భారతంలో చెప్పినటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు. ఆ ఇంద్రద్యుమ్న మహారాజు చాలా కాలంగా స్వర్గంలో ఉన్నాడు. ఒక రోజున ఇంద్రుడు వచ్చి ఆయన పంపించి వెళ్ళిపోమన్నాడు ఇక్కడి నుంచి. నువ్వు చాలా కాలంగా ఈ స్వర్గంలో ఉంటున్నావు, ఇంకా ఉండటానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపో, నీ పుణ్యం అయిపోయింది అన్నాడు. నా పుణ్యం అయిపోలేదు అని ఎదురు తిరిగాడు ఈ ఇంద్రద్యుమ్న మహారాజు. రుజువు చేసుకో అన్నాడు. దేవదూతల నుంచి పంపించాడు. భూలోకానికి వచ్చాడు ఇంద్రద్యుమ్నుడు. తాను చేసినటువంటి మంచి పనులు ఇంకా భూలోకంలో ఉన్న ప్రజలు చెప్పుకుంటూనే ఉన్నారు. కాబట్టి నేను ఇంకా స్వర్గంలో ఉండే కాలం ఇంకా ఉన్నది, నేను ఇంకా ఉంటాను అన్నాడు. మళ్ళీ వెళ్ళిపోయి స్వర్గంలో ఉన్నాడు. కాబట్టి నువ్వు చేసినటువంటి మంచి పని గురించి భూలోకంలో ఎంతకాలం అయితే చెప్పుకుంటారో అంతకాలము నువ్వు స్వర్గంలో ఉంటావు. మరి నువ్వు చేసిన చెడ్డ పని గురించి చెప్పుకుంటే అప్పుడేమవుతుంది? అంతకాలం అప్పుడు నువ్వు నరకంలో ఉంటావు. చెడ్డ పని అయితే నరకంలో ఉంటావు, మంచి పని అయితే స్వర్గంలో ఉంటావు. ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ చేసే కర్మ వల్ల స్వర్గము లేదా నరకము వస్తాయి అంతేనయ్యా, కర్మ వల్ల మోక్షం రాదు. అయితే కర్మం చేసేది ఎవరండి అసలు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ప్రాణము, బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు అని. ఇవి చేసేది కర్మని. కాబట్టి ఇవి చేసినటువంటి కర్మ ఎక్కడికి పోతుంది? దేహానికి పోతుంది అంతే. నువ్వు చేసే కర్మల్లా ఎవరికి చెందుతుంది అంటే దేహానికి చెందుతుంది. కర్మ ఫలితం అనుభవించే దేహమే, అంతేగాని ఇది ఆత్మకు కాదు. పోని అంటే దేహం వేరు, ఆత్మ వేరు. దేహానికి ఆత్మకి ఏ రకమైన సంబంధం కూడా లేదు. దేహం వేరు, ఆత్మ వేరు.
ఇదే విషయాన్ని చెప్తోంది ఈ వేదాంత డిండిమం. చేసిన నుండి కర్మ ఫలితం దేహమే అనుభవించాలి తప్పించి ఆత్మ అనుభవించదు అని అంటోంది ఈ వేదాంత డిండిమం.